మీ అందరికి ఒక ఆశ్చర్యమైన పర్సన్ని పరిచయం చేస్తాను. హాయ్ అండి, బాగున్నారా?
Hi.
Sister, ఇది ఎన్నోసారి ఈ లాస్ట్ 2 మంత్స్లో మా షాప్కి రావడం?
Second time.
Second టైమా థర్డ్ టైం అనుకుంటా. సెకండ్ టైం కాదు, థర్డ్ టైం. ఎన్నోసారి ఆ ఫోన్కి నేను డిస్ప్లే చేయటం? ఆ? రెండోసారి. ఎందుకు అట్లా పవర్ కొడుతున్నావు అసలు? నువ్వు ఎందుకు పవర్ కొడుతున్నావు ఫోన్? అసలు నీకు అసలు భయం ఉందా కొంచెమన్నా? ఫోన్ పవర్ కొట్ట మాకు.
ఓకే.
ఒక అంటే నేను ఫోన్ పవర్ కొట్టకపోతే మళ్ళీ ఇంట్లో మనుషుల మీద కొడతాను అంటే మనం అది కూడా వద్దు. పోతే పోయింది ఫోను, ఫోనే పవర్ కొట్టు. రిపేర్ చేయడానికి నేను రెడీగా ఉన్నా. రీజనబుల్ రేట్లో నీకు ఫోన్ డిస్ప్లే రిపేర్ చేసి ఇచ్చాను. సిస్టర్, ఇది పట్టుకోండి. ఇదిగోండి. మా షాప్ తరపున మీకు second time Second gift display చేసుకున్నందుకు thank you.
Second gift.
Thank you.
Me అమూల్యమైన టైంని కేటాయించి మా షాప్ దగ్గర దాకా విజిట్ చేసినందుకు చాలా thank you అండి.
Thank you. Thank you.
మీరు మా ఛానల్ తరపున ఏమైనా చెప్పదలుచుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి.
Thanks for the gift.
Thank you for the gifting అని చెప్పండి. ఇంగ్లీష్ మీడియం మళ్ళీ చెప్పారులేండి.
చెప్పారు కదా.